ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి. శ్రీ దత్త స్వామి మహిమలు అపారమైనవి. ఆయన త్రిమూర్తి స్వరూపుడు, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల అంశల సమ్మేళనం. ఆయనను స్మరించినంతనే మన కోర్కెలు తీరుతాయని శృతులు చెబుతున్నాయి. దత్తాత్రేయుడి మహిమలు కొన్ని ఇక్కడ వివరించబడ్డాయి. జ్ఞాన ప్రదాత మరియు విశ్వగురువు. దత్తాత్రేయుడు జ్ఞానయోగనిధి, విశ్వగురువు. సర్వజీవులకు జ్ఞానబోధ చేసి వారిని జ్ఞానమయంగా, ప్రేమ సత్యానందమయంగా, ధర్మమయంగా తరింపజేయడమే ఆయన అవతార లక్ష్యం. వేదజ్ఞానాన్ని అధిగమించిన జ్ఞానసాగరుడు. త్రిమూర్తుల అంశ. అత్రి మహర్షి అనసూయాదేవికి త్రిమూర్తుల వరప్రసాదంతో బ్రహ్మ అంశతో చంద్రుడు, విష్ణు అంశతో దత్తుడు, శివ అంశతో దుర్వాసుడు జన్మించారు. కాలక్రమేణా చంద్రుడు, దుర్వాసుడు తమ శక్తులను దత్తునికి ధారపోశారు. అందువల్ల దత్తుడు త్రిమూర్తి స్వరూపుడయ్యాడు. అవధూత స్వరూపం. దత్తాత్రేయుడు అవధూత సంప్రదాయానికి ఆద్యుడు. అవధూత అంటే దేహధ్యాస లేనివారు, లౌకిక బంధాలకు అతీతంగా ఉండేవారు. ఆయన నిరంతరం యోగస్థితిలో నిమగ్నమై ఉంటాడు. ఆశాపాశాల నుంచి విముక్తి పొంది పూర్వకర్మల నుంచి విడివడినవాడు. కోరికలు తీర్చేవాడు. శ్రీదత్త అని స్మరించినంతనే మన మనస్సులోని కోర్కెలు తీరుతాయని నమ్మకం. కల్పవృక్షం, కామధేనువు సహాయంతో ఆయన కోరికలు తీరుస్తాడు. ముక్తి ప్రదాత. తన భక్తులు మోక్షాన్ని సాధించడంలో తోడ్పడేందుకు ఆయన శిశువు, ఉన్మాది లేదా రాక్షసుడి రూపంలో కూడా కనిపిస్తాడని దత్తాత్రేయ ఉపనిషత్తులో వర్ణించారు. ఆరు చేతులు, మూడు తలలు. దత్తాత్రేయుడు మూడు ముఖాలు, త్రిమూర్తులకు ప్రతీక, ఆరు చేతులతో కనిపిస్తాడు. ఈ ఆరు చేతులు ఆరు శాస్త్రాలకు ప్రతీక అని అంటారు. ఆయనతో పాటు నాలుగు కుక్కలు, నాలుగు వేదాలకు ప్రతీక, మరియు ఒక ఆవు, మనస్సు, మాయాశక్తికి ప్రతీక ఉంటాయి. త్రిశూలం ఆచారానికి, చక్రం అవిద్య నాశకానికి, శంఖం నాదానికి, సమస్త నిధులకు, డమరు సర్వవేదాలకు మూలం, కమండలం సకల బాధలను దూరం చేసి శుభాలను చేకూర్చడానికి ప్రతీకలు. సకల బాధల నివారణ. ఆయన తపోమహిమతో ఆదిభౌతిక, ఆదిదైవిక, ఆధ్యాత్మిక అనే త్రివిధ తాపాలను తొలగించగలడు. మేడి చెట్టు ప్రాముఖ్యత. దత్తుడు మేడి ఔదుంబరం చెట్టు మొదట్లో ఉండడానికి ఇష్టపడతాడు. ఈ చెట్టు కింద దత్తాత్రేయుని మంత్రం పఠిస్తే కలియుగంలో నామస్మరణ మాత్రాన తరించగలరని భక్తుల నమ్మకం. యోగ జ్ఞాన ప్రదాత. దత్తాత్రేయుడు మానవుల అభీష్టాలను నెరవేర్చి యోగం, జ్ఞానం ప్రసాదిస్తాడు.
సాధకుడైన సాంకృతికి అష్టాంగ యోగాన్ని బోధించి యోగులకు దైవంగా, యోగిరాజుగా నిలిచాడు. ఖండయోగం. దత్తాత్రేయుడు అనేకసార్లు ఖండయోగం ద్వారా తన శరీర అవయవాలను వేర్వేరు చోట్ల విసిరేసినట్లు చెబుతారు. స్మరణమాత్రమున అనుగ్రహం. ఆయనను స్మరించిన తక్షణమే అనుగ్రహించి సర్వత్రా సంచరిస్తూ ఉంటాడు. దత్తాత్రేయ స్వామిని ఆరాధించడం ద్వారా ఆయురారోగ్యాలు, భోగభాగ్యాలు లభిస్తాయని భక్తులు నమ్ముతారు. మార్గశిర పౌర్ణమి నాడు దత్త జయంతిని వైభవంగా జరుపుకుంటారు. మరొక్క వీడియోతో మళ్లీ కలుద్దాం. నమస్తే.